ఆలూరు నియోజకవర్గం దేవనకొండ మండలం గ్రామంలో నిన్న జరిగిన ఇంటింటి ప్రచారంలో భాగంగా పాల్గొన్న వైసీపీ ఎంపీ అభ్యర్థి బివై రామయ్య, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విరుపాక్షి, జేసీఎస్ జిల్లా coordinator Aluru assembly observer Ternakal Surender Reddy, Sasikala పాల్గొన్నారు. వీరు మాట్లాడుతూ మనమందరం కలిసికట్టుగా పనిచేసి ఎమ్మెల్యే మరియు ఎంపీ అభ్యర్థులకు ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించుకుందామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కపట్రాల దివాకర్ నాయుడు, మండల కన్వీనర్ తపాల శ్రీనివాసులు, లుమంబా పోట్లపాడు కేశన్న, ఎంపీటీసీలు, సర్పంచ్లు, జేసీఎస్ కన్వీనర్లు, గృహసారథులు, వైఎస్ఆర్సీపీ మండల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జోరు చూస్తుంటే మా జగనన్న ప్రత్యర్థుల గుండెలంత చూడవన్నా.
ఏమి ఆధార్ కార్డు లేదా నీకు?
ఉండాది, ఇద్దరం ఒకటే కార్డు మీద ఉన్నాం సౌతము.
కాదయ్యా చిన్నలు దాటిపోయా.
అక్క ఇక్కడ చూడండి. అన్న నర్జన నాడే ఇంటికాడ వస్తున్నా. మారమ్మ గుడి
ఇట్లే ఇట్లే కదా సార్. మనమంతా జగనన్నే, జగనన్నే. జై జగన్, జై జగన్, జై జగన్. అంతే మరి.
నీళ్ళు ఈ సమస్య త్రాగునీరు, సాగునీరు అయితేనేమి, సాగునీరు అయితేనేమి, రోడ్లు అయితేనేమి ఖచ్చితంగా మనం నెక్స్ట్ ఈ సంక్షేమ పథకాలు ఎలా వేస్తున్నామో అలాగే మన మీ ఆలూరు గ్రామ ఆలూరు మన ఆలూరు కాన్స్టిట్యూన్సీ లో మొత్తం నీ పనులు ఏమున్నాయో చేర్చే విధంగా ఆ రోజు నాకు ఈ రోజు మాట ఇచ్చినాడు. అందుకోసమే నేను ప్రతి గ్రామంలో పోయినా, ఎందుకంటే వాళ్ళు చేసిన పనికి వాళ్ళు చేసిన పని మనం తీర్చుకోలేకపోతున్నాం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళే వచ్చినారు అనే విధంగా గ్రామం లేకపోతే గుమ్మూరు జరంకే టికెట్ ఇచ్చినాడు అనే విధంగా ఈ రోజు అందరూ అంత గలాట్ చేస్తున్నారు. నేను పోయి వాళ్ళు సంజాయించి అక్క మనకి ఆయనకి లేదు ఈసారి మార్చినారు ఆయన, అందుకోసమే నాకు వచ్చినారు అక్కడ ఫస్ట్ టైం నాకేం అభివృద్ధి చేసుకుంటామంటే ఖచ్చితంగా నాయన నీకు ఓట్లు వేసి గెలిపిస్తాం, మాకు అభివృద్ధి నీళ్ళే నీళ్ళనైనా మాకు తాగునీళ్ళు లేవనైనా ఖచ్చితంగా తాగునీళ్ళు చేస్తే మేము మాకు సమస్య లేదు నేనని చెప్తున్నారు. నేను ఒకటే మాట చెప్తున్నానక అన్న, మీరు మనకి తాగునీరు సాగునీరు మన దేవనకొండ మండలంలో సాగునీరుకి కాలువలే కొన్ని కొన్ని పెండింగ్ ఉన్నాయంట. అదేవిధంగా చెరువులకు నీళ్లు కానీ పెండింగ్ ఉన్నాయంటున్నారు. ఖచ్చితంగా జగనన్న దగ్గర పోయి మీ సమస్యలు చెప్పి ఆ సాగునీరుని పిల్ల కాలువలు అయితేనేమి చెరువులకు నీళ్ళు ఇస్తే మరి ఖచ్చితంగా. అదేవిధంగా రోడ్లు మన బేతుపల్లికి రోడ్డు పోతుంటే చూస్తుంటే మన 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 ఆలూరైనా అనిపిస్తుంది. ఎందుకంటే చాలా చండాలంగా ఉన్నాయి రోడ్లు. ఆయనకి ఇంతకుముందు ఐదు సంవత్సరాలు మినిస్టర్గా చేసినారు, ఎలాగ నిద్ర పట్టిందో అర్థం కాదు ఆయనకి. మనం చూస్తున్నాం ఎవరున్నా కానీ ఒకసారి చెప్తే సమస్య చెప్తే ఆ సమస్య మీద ఖచ్చితంగా పోరాడతారు ఏ మనిషి అయినా కానీ. ఆయన సమస్యలు చాలా సార్లు ఆ ఏ అన్ని గ్రామాలలో సమస్యలు చెప్పినారంట, అయినా కానీ ఆయనకు ఆ సమస్యల కింద పట్టలేదు.